హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మీకోసం ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ చేసే జాబ్ గురించి వివరాలు తీసుకొచ్చాం ఈ జాబ్ మీరు ఇంట్లోనే కూర్చుని డబ్బులు సంపాదించవచ్చు అది ఎలానో పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం సో స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి మీరు ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ జాబ్ చేసి కొన్ని వేల రూపాయలు సంపాదించవచ్చు ఈ జాబ్ అప్లై చేసుకోవడం కోసం మీ దగ్గర ఆధార్ కార్డు ఒకటి ఉంటే సరిపోతుంది ఈ జాబ్ని మహిళలు పురుషులు స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు ఈ జాబ్ చాలా సింపుల్ ఇంట్లో కూర్చుని రోజుకు నాలుగు గంటలు పని చేయాలి ఇంట్లో ఉండే మహిళలు పిల్లల్ని చూసుకుంటూ కూడా ఈ జాబ్ అయితే చేయొచ్చు కంపెనీ వాళ్ళు మీకు అన్ని మెటీరియల్స్ పంపిస్తారు మీరు వాటిని ప్యాక్ చేసి కంపెనీకి తిరిగి పంపించాలి ఈ జాబ్ అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ లేదు ఈ జాబ్లో మీరు రకరకాల ఐటమ్స్ ప్యాక్ చేయాల్సి ఉంటుంది అంటే టూత్ బ్రష్లు శానిటరీ ప్యాంట్స్ మనకి కిరాణా షాప్లో దొరికే ఐటమ్స్ లాంటివి కంపెనీ వాళ్ళు మీ ఇంటి వద్దకే పంపిస్తారు మీరు అన్ని నీట్గా ప్యాక్ చేసి మళ్ళీ కంపెనీ వాళ్ళకి తిరిగి పంపించేయాలి చాలామంది ఇలాంటి జాబ్స్ ఉన్నాయని చెప్పి ఫ్రాడ్ చేస్తూ ఉంటారు మీతో పని చేయించుకుని డబ్బులు కూడా ఇవ్వని వారు ఉంటారు కానీ ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ జాబ్ అన్ని సామాన్లను మనం సెపరేట్ చేసి నీట్గా ప్యాక్ చేయాలి వర్క్ బాగా చేస్తే కంపెనీ వాళ్ళు మనకు ఎక్కువ శాలరీ ఇచ్చే అవకాశాలు కూడా ఉంటాయి నిత్యావసర వస్తువులు కాబట్టి ఎక్కువ డిమాండ్ ఉండ ఉంటుంది అందుకే కంపెనీ వాళ్ళు మనకు శాలరీ కూడా ఎక్కువగా ఇచ్చే అవకాశాలు ఉంటాయి ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించడం అంటే కొంచెం కష్టం కానీ మనం ఈ జాబ్ చేస్తే చాలా డబ్బులు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ వెరిఫైడ్ కంపెనీ ఈ జాబ్లో ఎటువంటి ఫ్రాడ్ ఉండదు మనం ఈ జాబ్కి అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి సర్చ్లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని సెర్చ్ చేయండి మీకు జాబ్కి సంబంధించిన వివరాలు కనిపిస్తాయి అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయండి అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేయండి అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది అది క్లిక్ చేయండి ఇదంతా అయిపోయిన తర్వాత రెండు రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది ఎందుకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లో సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్